హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. ఈ బిట్స్ అన్నీ కూడా రీసెంట్గా జరిగినటువంటి ఏపీడిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చినటువంటి బిట్స్. ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్ అయితే ఉన్నాయి. సో ఈ బిట్స్ అన్నీ కూడా అప్కమింగ్ టెట్కి యూజ్ఫుల్ అవుతాయండి మీకు. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కింది పాత్రలను అవి ఉన్న పాఠ్యాంశాలతో జతపరచండి. ఆత్మానందుడు, మాయా కంబలి, పూర్ణయ్య, తృప్తి, ఖాదర్, నా బాల్యం, రాము, పరివర్తన. Answer option two. Next one, Rayaprolu Subbarao గారికి సంబంధించి సరైన వాక్యాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ టూ, ఈయన యొక్క బిరుదు అభినవ నన్నయ. తృణకంకణం, స్నేహలత వంటి కావ్యాలు రచించారు. నెక్స్ట్ వన్, చూడమ్మా ఆ పక్షులన్నీ దానికి తిండి పెడుతున్నాయి ఈ మాటలు. సో ఇక్కడ చెప్పినటువంటి ఈ మాటలు అన్నది సాయం పాఠంలో రవి. సో దీనికి answer option four. Next one, పదవోయి తెలుగోడ అదే నీ తెలుగు మేడ, సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల అంటూ తెలుగు తల్లిని కీర్తించిన కవి ఎవరు? Answer option three Srirangam Srinivasarao. Next one, ఊత కుదురు పదాలు పర్యాయ పదాలుగా కలిగిన పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఆధారం. నెక్స్ట్ వన్, కింది పదాలను సరైన నానార్థాలతో జతపరచండి. ధర్మం, యాగం, న్యాయం. నెక్స్ట్ చీరు, పిలుచు, గీరు. నెక్స్ట్ రసము, నానార్థాలు జలము, రుచి. దిక్కు, దిశ, శరణము. Answer option three. Next one, పద్య పాదాలకు సరైన క్రమం గుర్తించండి. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పద్యపాదానికి సరైన క్రమం ఆప్షన్ త్రీ. మొదలు చూచిన కడుగొప్ప పిదప కురచ, ఆది కొంచెము తరువాత నదికమగును, తనరు దినపూర్వ పరభాగ జనితమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి.
నెక్స్ట్ వన్, అతని బతుకులో స్వార్థం లేదు. అతడి బతుకులో స్వార్థం లేదు. ఈ వాక్యంలో ఇక్కడ అతడు అనేది సర్వనామము. నెక్స్ట్ బతుకులో, ఇక్కడ లో అనేది షష్ఠి విభక్తి ప్రత్యయం అవుతుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ సర్వనామం షష్ఠి విభక్తి ప్రత్యయం అనేవి ఈ వాక్యంలో ఉన్నాయి. నెక్స్ట్ వన్, బాల్యంలోనే సరోవర రాణి అనే పుస్తకాన్ని రచించిన వారు. సరోవర రాణి అనే పుస్తకాన్ని బాల్యంలోనే రచించినది option two Sarojini Naidu. Next one, క్రింది వానిలో గసడదవ దేశ సంధి జరగని పదం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ చూసెండక్కులు అనేది గసడవాదేశ సంధి కాదు. నెక్స్ట్ వన్, తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది. ఇందులో తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది ఆప్షన్ ఫోర్ భుజబలము చతుర్థి తత్పురుష సమాసం కాదు, ఇది షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైనది. ఇందులో సరైనది ఆప్షన్ టూ మగనం. మూడు గురువులు ఉన్నట్లయితే దానిని మగనం అని పిలుస్తాం. నెక్స్ట్ వన్, నీ అరచేయి పద్మము వలె ఉన్నది ఈ వాక్యంలోని అలంకారం. సో ఇక్కడ అరచేతిని పద్మంతో పోలుస్తున్నాము. సో పోలిక ప్రధానంగా ఉండేటువంటి అలంకారము ఉపమా అలంకారం. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపమా అలంకారం. నెక్స్ట్ వన్, ఉత్తున ఖర్చు పరంబగునప్పుడు సంధియగు ఈ సూత్రంలో ఉత్తు అనగా? ఆన్సర్ ఆప్షన్ త్రీ హ్రస్వ ఉకారం. నెక్స్ట్ వన్, గజల్లోని పల్లవి చరణాలను వరుసగా ఇలా అంటారు. గజల్లో పల్లవిని మత్లా అని, చరణాన్ని మక్తా అని పిలుస్తారు. సో దీనికి answer option two. Next one, పాఠం ఆధారంగా చిత్రం గీసి రంగులు వేయండి, చిత్రం గురించి రాయండి అనేది ఈ విద్యా ప్రమాణానికి సంబంధించిన ప్రశ్న. ఆన్సర్ ఆప్షన్ త్రీ సృజనాత్మకత. నెక్స్ట్ వన్, విభిన్న భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థే భాష అని అన్నవారు ఎవరు? Answer option three Hackett.
నెక్స్ట్ వన్, డాల్టన్ పద్ధతి గురించి సత్యాలు. సో డాల్టన్ పద్ధతి గురించి సరైనవి. దీనికి వ్యక్తిగత పద్ధతి అని పేరు ఉంది. దీనిని పాలెన్ పార్క్ హరెస్ట్ మొదటగా అనుసరించారు. సో ఆ మరియు ఈ అనేవి సరైనవి కాబట్టి option three correct answer. Next one, మౌన పఠనం గురించి సత్యాలు. సో మౌన పఠనం గురించి సత్యాలు. కనులు మనసు మాత్రమే పనిచేస్తాయి. తరగతిలో విద్యార్థులందరి పఠన శక్తి ఏకకాలంలో పరీక్షించడానికి వీలవుతుంది. సో దీనికి answer option two. Next one, విద్యార్థి విమర్శను సహృదయతో స్వీకరించడం. ఆన్సర్ ఆప్షన్ వన్ సముచిత మనోవైఖరి. నెక్స్ట్ వన్, పిల్లలకు ఎదురైన ఒక సంఘటనను లేదా సన్నివేశాన్ని గురించి చేయించిన రచనను ఇలా అంటారు. Answer option one anecdotal record. Next one, ప్రాథమిక స్థాయిలో కృత్యాధార పద్ధతి ద్వారానే బోధన జరగాలని తెలియచేసిన జాతీయ విద్యా విధానం ఏది? Answer option two N E P nineteen eighty six. Next one, లోప నివారణ బోధనలో అనుసరించదగనిది. లోప నివారణ బోధనలో అనుసరించదగనిది ఆప్షన్ త్రీ సాహితీ శిక్ష. నెక్స్ట్ వన్, ప్రేరణలు స్పందనల మూలంగానే లభించే ప్రవృత్తులు అలవాట్లు జ్ఞానంగా మారుతాయన్న వాదం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ సంపాదనావాదం. సో ఫ్రెండ్స్, ఇది తెలుగుకి సంబంధించినటువంటి బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.